హరే కృష్ణ. అందరికీ దండవతి ప్రణాం. ఈరోజు మనకు ఎంతో గొప్ప పర్వదినం గురు పూర్ణిమ. కృష్ణద్వైపాయన వ్యాసుడు ఆవిర్భవించినటువంటి దినం. మనకందరికీ కూడా ఆది గురువు అని చెప్పుకుంటారనమాట. ఆధ్యాత్మికము భౌతికము అనేటి రెండుగా తీసుకుంటే ఆధ్యాత్మిక సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఒక రామాయణం వాల్మీకి రచించారు, అది పక్కన పెడితే మిగిలిన ప్రతి ఒక్క విషయం కూడా నాలుగు పరంపరలు ఉన్నాయి కదా, అన్ని పరంపరలు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మూలమైన వాడు, వాళ్ళందరికీ కూడా శాస్త్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే కేవలము వ్యాసుల వారి దగ్గర నుంచే వచ్చాయి. వేదాలు, ఉపనిషత్తులు, 18 పురాణాలు, భగవంతుని చేరుకోవడానికి కావలసిన అన్ని రకాల విధి విధానాలు అన్నీ కూడా వ్యాసుల వారి దగ్గర నుంచి వచ్చినటివే. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వశిష్ఠముని యొక్క మనవడు, శక్తి మహర్షికి కూడా మనవడు, నిర్మలుడు, పరాశరుని యొక్క పుత్రుడు, శుక మహర్షికి తండ్రి అయినటువంటి తపోనిధి అయినటువంటి వ్యాస భగవానునికి నేను నమస్కారం చేయుచున్నాను. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు స్వరూపుడైనటువంటి వ్యాసునికి, వ్యాస స్వరూపుడైనటువంటి విష్ణువునకు నమస్కారం. బ్రహ్మజ్ఞానానికి నిధి అయినటువంటి వశిష్ఠ గోత్రీకుడైన వ్యాసునికి మాటిమాటికి నమస్కారం చేయుచున్నాను. హరే కృష్ణ. వ్యాసుల వారు మనకు ఈ జ్ఞానానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ద్వాపరయుగములో రచించారు. అన్నీ కూడా ముందుగానే ఆయనకు తెలుసు అన్నమాట. రాబోయేది కలియుగము, అన్నీ కూడా తక్కువ, అంటే బుద్ధి తక్కువ, మెమరీ పవర్ తక్కువ, హైట్ తక్కువ, జ్ఞానం తక్కువ, ఒకటి రెండు కాదు ప్రతి ఒక్క విషయంలో కూడా అన్నీ తక్కువే ఉంటాయన్నమాట ఈ కలియుగంలో. అందుకని ఈ కలియుగాన్ని దృష్టిలో ఉంచుకొని వీళ్ళకు ఒకసారి చెప్తే అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ వాళ్ళు చదువుకుంటే కానీ వీళ్ళకు మనసుకు ఎక్కదనే ఉద్దేశంతో మనందరినీ దృష్టిలో పెట్టుకొని వ్యాసుల వారు మనకు అన్నీ కూడా అందించారు. అందులో జ్ఞానానికి సంబంధించిందంతా ఇలా ఉంది. కొంచెం ఆధ్యాత్మిక పరిజ్ఞానం ఉన్న వాళ్ళైనా సరే మొట్టమొదట చెప్పే విషయం ఏమిటంటే ఈ భౌతిక ప్రపంచము దుఃఖాలయము, అశాశ్వతము అని చెప్తారు. అదేవిధంగా ఆత్మ అనేది శాశ్వతము, శరీరము అశాశ్వతము అని కూడా చెప్తారు. అంటే మనము ఆత్మస్వరూపులము అని. ఇది ఏదో ప్రతిసారి అందరూ చెప్తూ ఉన్నా మనకు మైండ్లోకి ఎక్కదు. ఎందుకంటే మనకు ఆ భౌతిక విషయాలు అంత స్ట్రాంగ్గా అతకపోయినాం మనం వాటికే.
మరి వాటన్నిటినీ విశదీకరించి విపులంగా మనకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఒక సాంప్రదాయానికి సంబంధించినటువంటి గురువు కావాలి. అలా ఆ గురువు యొక్క వ్యవస్థను ఎలా దాన్ని ఆచరించాలి, ఎలా అనుసరించాలి అనే విషయాలన్నీ కూడా, అంటే జ్ఞానానికి సంబంధించింది ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేటువంటి వివేకానికి సంబంధించింది, ఎవరి దగ్గర మనం విద్యాభ్యాసం ఎలా చేయాలి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానేనాస్తత్వదర్శినః. మనకు భగవద్గీతలో 4వ అధ్యాయం 34వ శ్లోకంలో ఇలా చెప్తారు. అంటే ఒక గురువును మనం ఆశ్రయించి ఆయనకు ఎంతో వినయపూర్వకంగా సేవ చేసి ఎంతో వినయంగా గురుదేవుల్ని ప్రశ్నించి మన జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవాలి. ఆ గురుదేవులు తత్వం తెలిసిన వాళ్ళు కాబట్టి మనకు యథార్థ జ్ఞానాన్ని తెలియజేస్తారు. అలాంటి గురు పరంపరలో ఆది గురువు అయినటువంటి వ్యాసుల వారి పట్ల మనం ఎంతో కృతజ్ఞతాభావము, వినయభావము ప్రదర్శించాలి. మనము భగవంతుడి వైపు రాలేకపోతున్నాము అంటే ఏదో ఒక పాపం అడ్డపడుతుంది అని అర్థం. ఆ పాపాలనేటి తొలగందే భగవంతుడి దగ్గరికి రాలేము, గురువును ప్రాపర్గా ఆశ్రయించలేము, భక్తికి సంబంధించిన విషయాలు ఏవి కూడా తెలుసుకోలేము మనం. మరి ఎలాగా అంటే భగవంతుడు మనకు ఎవరో ఒకరు భక్తుల్ని కనెక్ట్ చేస్తాడు. ఆ భక్తుల ద్వారా మనము గురువును ఆశ్రయిస్తాం. ఎప్పుడైతే గురువును ఆశ్రయిస్తామో అప్పుడు మనకు ఈ పాపం అనేది తొలగిపోయి మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. అప్పుడు రకరకాల మనకుండే సంశయాలన్నీ కూడా తీరిపోతాయి. ఒక స్పష్టత వస్తుంది భగవంతుడి పైన మనకు. ఎప్పుడైతే ఒక స్పష్టత వస్తుందో ఈ భౌతిక ప్రకృతే మనకు రకరకాల కర్మలన్నీ ఇచ్చి ఆడిస్తూ ఉన్నది కదా, కాబట్టి ఆ కర్మ బంధాల్లో నుంచి బయటపడేటువంటి అవకాశం మనకు భగవంతుడు కల్పిస్తాడు గురువు రూపంలో. అప్పుడు మనకు ఆధ్యాత్మికమైనటువంటి క్రమశిక్షణ మొదలవుతుంది. ప్రతిరోజు ఉదయం లేయడము, భగవంతుడికి పూజలు చేయడము, భగవంతుడి నామస్మరణ చేయడము, అలంకరణలో పాల్గొనడము, సేవలో పాల్గొనడము, భగవంతుని గురించి వినడము, నామజపం చేయడము. భగవంతుని యొక్క నామం ఈ కలియుగంలో అత్యంత ఇంపార్టెంట్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మహామంత్రకి జై. ఈ కలియుగంలో తరించడానికి మనకు ఏకైక మార్గము హరినామ సంకీర్తన ఒకటే. ఆ హరినామ సంకీర్తనాన్ని ఎంతో సులభంగా అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చిన వాళ్ళు శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు. ఆ గురు పరంపరలోనే మనకు శ్రీల ప్రభుపాదుల వారు అనుగ్రహంతో మనం ఎన్నో జన్మల పుణ్య ఫలంగా మనకు శ్రీల ప్రభుపాదుల వారి యొక్క గురు పరంపర లభించడం జరిగింది. ఆయన అన్ని విషయాలను ఎంతో విశదంగా యథాతథంగా మనకు వివరించి ఉన్నారు. అందువల్ల తప్పనిసరిగా మనము శ్రీల ప్రభుపాదుల వారి యొక్క గురు పరంపరలో ఉన్నటువంటి అనేక మంది శిక్షణా గురువులు, దీక్షా గురువులు ఎంతో మంది ఉన్నారు, సాధు పురుషులు ఉన్నారు. వాళ్ళను మనకు అందుబాటులో ఉండే వాళ్లను ఆశ్రయించి వాళ్ళ ద్వారా మనము భక్తికి సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుసుకొని మనం ఆచరించి మనం ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోకి రావాలి. ఎప్పుడైతే ఇలా ఆధ్యాత్మిక క్రమశిక్షణ అనేది మనలో వస్తుందో అప్పుడు మనపైన గుణాల యొక్క ప్రభావం అనేది తగ్గుతూ వస్తుంది. లేకపోతే మనము ఈ గుణాల ప్రభావంతో మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటాం గుణాలకు అనుకూలంగా. అప్పుడు అసలు గుణాలంటే ఏమిటి, మనం వాటిలో నుంచి ఎలా బయటపడాలి, అలా ఎప్పుడైతే మనం కొంచెం కొంచెం మనలో సత్వగుణం అనేది పెరుగుతూ వస్తుందో అప్పుడు కొన్ని శక్తులు కూడా వస్తాయన్నమాట. దివ్య శక్తులు అనేటివి కూడా వస్తాయి, అంటే సిద్ధులు అంటారు, సిద్ధులు కూడా వస్తాయన్నమాట. అయితే ఆ సిద్ధులకు మనం లొంగకూడదు. అందుకే వైష్ణవులు ఏది కోరుకోరు అంటారన్నమాట. ఆ సిద్ధులు కూడా మనము నిర్లక్ష్యం చేసినట్లయితే అప్పుడు యథార్థమైనటువంటి ఆత్మ జ్ఞానం అనేది మనకు లభిస్తుంది. అప్పుడు మోక్ష మార్గంగా తయారయ్యి మనం ఈ భౌతిక ప్రపంచంలో నుంచి బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది. ఇది ఆధ్యాత్మిక సంబంధించినటువంటి విషయాలు. ఇక భౌతిక విషయాలుగా మనం ఆలోచన చేస్తే ఎప్పుడైతే భక్తి మార్గంలో వచ్చినప్పుడు అన్నీ కూడా సమకూరుతాయి అన్నమాట. ఇప్పుడు మనము ఒక వడ్లు తీసుకొని పోయి ఆడిచ్చామనుకోండి, వడ్లలో నుంచి వరి పొట్టు వస్తుంది, ఊక వస్తుంది, తౌడు వస్తుంది, బియ్యం కూడా వస్తాయి. మన లక్ష్యము వడ్లు ఆడిచ్చింది దేనికంటే బియ్యం కోసం, తౌడు కోసం, ఊక కోసం, వాటి కోసం కాదనమాట. బియ్యం కోసం మనము వడ్లు ఆడిస్తాం, ఆ బియ్యం తీసుకొని వండుకొని తింటాం. అదేవిధంగా భక్తి మార్గంలో ఎప్పుడైతే మనము నడుస్తూ ఉంటామో అప్పుడు భౌతిక విషయాలన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఎట్లయితే మనం వడ్లు ఆడిచినప్పుడు ఆ వరి పొట్టు, ఆ ఊక, ఆ తవుడు ఎలా వస్తాయో అదే విధంగా ఇక్కడ చెప్తారు. ఎప్పుడైతే భక్తి మార్గంలో ఉండే వాళ్లకు సకల శుభాలు, ఇవన్నీ భౌతిక సంబంధించినటి, భౌతిక సంబంధించినటి సకల శుభాలు, కుటుంబంలో సుఖశాంతులు, ఆరోగ్యము, దీర్ఘాయువు, ధనలాభము, ఐశ్వర్యము, శత్రు నివారణ. శత్రువులు అంటే బయట లేరు, లోపలే ఉండరు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు ఇవే ప్రబలమైనటువంటి శత్రువులు. అలాంటి శత్రువుల నివారణ, ఆపదలో నుంచి బయటపడడం. ఆపద అంటే భగవంతుని దూరంగా వెళ్ళిపోవడమే ఆపద యాక్చువల్గా అయితే. భగవంతుని దగ్గర కావడం అనేది ఎంతో పుణ్యం. కాబట్టి అలా ఆపదల్లో నుంచి రక్షించబడము, తర్వాత కోరికలు సిద్ధించడము. అంటే మనము భక్తి మార్గంలో ముందుకు వెళ్ళడానికి కావాల్సినవన్నీ అవి ఆటోమేటిక్గా సమకూరుస్తాయి, ప్రకృతే అనుకూలిస్తుంది అనమాట. అక్కడ కొన్ని కొన్ని కార్యాలు మనం తలపెట్టినప్పుడు అవి విజయం పొందడం, అందులో కీర్తి ప్రతిష్టలు కూడా రావడం, ఇవన్నీ కూడా బై ప్రొడక్ట్స్ అంటారనమాట. వీటిని ఎవరు కూడా పట్టించుకోరు పరమ భక్తులు ఎప్పుడు కూడా, అవి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఈ ఆధ్యాత్మిక సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా, ఇవన్నీ కూడా మనం కొంచెం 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 రోజు సత్సంగాలకంటూ వస్తూ వింటూ ఇవన్నీ విషయాలు వ్యాస భగవానుడు డీటెయిల్గా చెప్పున్నారు. పురాణాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, వేదాల్లో కానీ అన్నింటిలోనూ చెప్పున్నారు. అన్నిటికంటే ముఖ్యం మనం భగవద్గీత.
అది భగవద్గీత అంటే సపరేట్గా కాదు, అది మనకు మహాభారతంలో ఒక పార్ట్ అన్నమాట. అయినా దాన్ని బయటికి శంకరాచార్యులు వారు బయటికి తీసుకొని వచ్చి ఒక భగవద్గీతగా మనకు తెలియజెప్పారు. అదేవిధంగా ఉద్ధవ గీత అనేది కూడా ఉంది. వ్యాస భగవానుడు రచించిన వాటిల్లో మనకు శ్రీమద్ భాగవతము, భగవద్గీత ఈ రెండు చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే అన్ని సూత్రాల రూపంలో ఉండేదంతా కూడా భగవద్గీత అయితే ఆ సూత్రాలను ఏ విధంగా అమలు పరిచారు, పూర్వము ఆ భగవద్గీతలో ఉండేటువంటి సూత్రాలను ఎవరెవరు అనుసరించారు, వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలిగాయి, అనుసరించిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగినాయి అని ప్రతి ఒక్కటి వృత్తాంతం రూపంలో డీటెయిల్గా వివరించింది వచ్చి శ్రీమద్ భాగవతం. అందుకని 18 పురాణాల్లో కూడా భాగవతాన్ని అంత గొప్పదిగా చెప్తాం. కాబట్టి అలాంటి గొప్పదైనటువంటి శ్రీమద్ భాగవతము, భగవద్గీత గురించి కూడా మనము ఎంతో డీటెయిల్గా తెలుసుకోవాలి. అందించినటువంటి గురు పరంపరకు అందరికీ కూడా మనం ఎంతో రుణపడి ఉండాలి. హరే కృష్ణ. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలు, మనకు ఎన్నో తెలుసుకోవాల్సిన విషయాలు. 5 నిమిషాల్లో చెప్తే అర్థమయ్యేటి కాదు, నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలిసి విడమర్చి విడమర్చి తెలుసుకోవాల్సిన విషయాలు అన్నమాట. అవన్నీ కూడా తెలియజెప్పినటువంటి వ్యాస భగవానులకి మనం ఎంతో కృతజ్ఞత చెప్పుకుంటూ, గురు పరంపరలో ఉన్నటువంటి మన శ్రీల ప్రభుపాదుల వారు మనకు అందించినటువంటి అనేకమైన పర్పోర్ట్లలో అంటే వివరణలో ఎంతో వివరంగా చెప్పుండారు అనమాట. ఏ విధంగా చిన్నపిల్లవాడికి అరటిపండు వలిచి నోట్లో పెట్టినంత విధంగా అన్ని విషయాలు క్లియర్గా చెప్పుండారు. దగ్గరలో ఉండే మన ఇస్కాన్ టెంపుల్ కూడా మనము వెళ్ళి బుక్స్ తీసుకొని చదువుకోవచ్చు. పరమ భక్తులు మనం ఆశ్రయించాలన్నాం కదా, వాళ్ళైనా కానీ మనకు ఇస్తారు. మనం సత్సంగాలకు అటెండ్ అయ్యి ఎన్నో విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు పురోగమించాలని, అందరూ కూడా భక్తి మార్గంలో ముందుకు నడవాలని, ఆ నడిపేటువంటి భాగ్యం మనకు కలిగించమని కృష్ణ భగవానుని పాదాలు పట్టుకుని, అదేవిధంగా మన గురుదేవుల యొక్క పాదాలు పట్టుకుని వేడుకున్నాము. వ్యాస భగవానుడికి జై, గురు పరంపరకి జై, కృష్ణ భగవానికి జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.